హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము కంచి సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్లో న్యూ కలెక్షన్ వచ్చింది, అవి చూద్దామండి. ఫస్ట్ శారీ వచ్చేసి క్రీమ్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. టూ సైడ్స్ ఇలా స్కర్ట్ బార్డర్ వస్తుంది, దానిపైన టై అండ్ డై డిజైన్ వస్తుంది. మధ్యలో అంతా ఇలా పికాక్ అండ్ రుద్రాక్ష బుట్టి వస్తుంది గోల్డ్ జరీతో. ఒక లైన్ పికాక్ బుట్టి వచ్చింది, ఒక లైన్ రుద్రాక్ష బుట్టి వచ్చింది. పళ్ళు దగ్గర ఎక్కువ ఉంది, లోపలికి వెళ్ళే కొద్దీ తగ్గుతుంది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు. పళ్ళులో కూడా మొత్తము పికాక్స్ అండ్ రుద్రాక్షతోటే వచ్చింది పళ్ళు కూడా బుటీస్ తోటి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి ఇలా స్కర్ట్ బార్డర్ లాగా చిన్న జరీ లైన్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 11,000 రూపీస్ అండి. రామా గ్రీన్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి శారీ. సేమ్ ప్లెయిన్ బార్డర్ వచ్చి ఇలా చిన్న జరీ లైన్తో వస్తుంది, దానిపైన టై అండ్ డై డిజైన్, మధ్యలో అంతా ఇలా పికాక్ అండ్ రుద్రాక్ష బుట్టి వచ్చింది. సేమ్ ఇంతకుముందులాగానే ఒక లైను రుద్రాక్ష బుట్టి, ఒక లైను పికాక్ బుట్టి వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజు ఇలా డార్క్ పింకిష్ రెడ్ ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి ఇలా చిన్న జరీ లైన్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 11,000 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి డార్క్ వైన్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. బార్డర్ ప్లెయిన్గా కాకుండా ఇలా జరీ లైన్స్తో బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా రౌండ్ రుద్రాక్ష బుట్టి వచ్చింది గోల్డ్ జరీతో. పళ్ళు దగ్గర ఎక్కువ ఉంది, ఇది లోపలికి వెళ్ళే కొద్దీ తగ్గుతుంది. కింది వైపు కూడా సేమ్ బార్డరు.
ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. బార్డర్ ఇలా లైన్స్ తోటి వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 11,000 రూపీస్ అండి. టమాటా పింక్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఇది మస్టర్డ్ ఎల్లో కలర్ వచ్చింది. టూ సైడ్స్ ఇలా ప్లెయిన్ బార్డర్ ఉంటుంది, స్కర్ట్ బార్డర్ లాగా. మధ్యలో అంతా పికాక్ అండ్ రుద్రాక్ష బుట్టి వచ్చింది. ఇది శారీ. కింది వైపు కూడా సేమ్ బార్డర్. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇలా చిన్న జరీ లైన్ తోటి ఆ హ్యాండ్స్కి ఇలా వస్తుంది. ఈ శారీ ప్రైస్ 11,000 రూపీస్ అండి. బాటిల్ గ్రీన్ కలర్కి టమాటా పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇది టూ సైడ్స్ ఇలా స్కర్ట్ బార్డర్ వచ్చింది, ప్లెయిన్ బార్డరు. మధ్యలో అంతా ఇలా పికాక్ అండ్ రుద్రాక్ష బుట్టి వచ్చింది గోల్డ్ జరీతోటి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. ఇది పళ్ళు. ఈ శారీకి బ్లౌజు ఇలా వస్తుంది. ఈ శారీ ప్రైస్ 11,000 రూపీస్ అండి. టమాటా పింక్ కలర్కి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది బార్డర్ వచ్చేసి ఇలా జరీ లైన్స్ తోటి బార్డర్ వస్తుంది. మధ్యలో అంతా ఇలా పికాక్ అండ్ రుద్రాక్ష బుట్టి వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. పళ్ళులో కూడా ఇలా పెద్ద పెద్ద పీకాక్స్ వచ్చాయి ఈ శారీకి. బ్లౌజ్ వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి ఇలా బార్డరు లైన్స్తో వస్తుంది. ఈ శారీ ప్రైస్ 11,000 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి పేస్టల్ గ్రీన్ షేడ్లో ఉందండి. దీనికి మంచి రాణి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. టూ సైడ్స్ ఇలా ప్లెయిన్ బార్డర్ వచ్చింది. దానిపైన టై అండ్ డై డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా రుద్రాక్ష బుట్టి వచ్చింది. ఇది పళ్ళు. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి ఇలా డిఫరెంట్గా వచ్చిందండి. మధ్యలో అంతా ఇలా స్ట్రెయిట్ లైన్స్ వచ్చాయి. బార్డర్ దగ్గర ఇలా సన్నగా జరీ లైన్ వచ్చింది. ఈ శారీ ప్రైస్ 11,000 రూపీస్ అండి. రెడ్డిష్ పింక్కి ఇది బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. ఇది డిఫరెంట్ ప్యాటర్న్లో ఉంది ఈ శారీ. పైవైపు ఇలా చిన్న లైన్స్ తోటి గ్రీన్ కలర్ బార్డర్ వస్తుంది. దానిపైన ఇలా టై అండ్ డై డిజైన్ కూడా వచ్చింది. మధ్యలో మొత్తం ఇలా గోల్డ్ జరీతో చిన్న బుట్టి ఉంటుంది. శారీ పళ్ళు నుంచి కొంచెం దూరం వరకు దగ్గరగా ఉంది. కింది వైపు బార్డర్ అనేది ఇలా డిఫరెంట్గా వచ్చింది. ఇలా బాక్స్ లాగా వచ్చింది గోల్డ్ జరీతోటి. వాటి మధ్యలో బూటీస్ వచ్చాయి. అది కూడా మనకు ట్రయాంగిల్ షేప్లో వచ్చాయి బూటీస్ కూడా. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి అట్లా. పళ్ళు వచ్చేసి ఇలా టిష్యూ పళ్ళు వస్తుంది.
బ్లౌజు ఇలా గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ ఇలా చిన్న బార్డరు లైన్స్ తోటి చిన్న బార్డర్ వచ్చింది. ఇంకొక వైపు ఇలా పెద్ద బార్డర్ వచ్చింది. 3 లైన్స్ వచ్చేసి బార్డర్ వచ్చింది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 11,500 రూపీస్ అండి. ఇవండి సాఫ్ట్ సిల్క్ శారీస్లో ఈరోజు వచ్చిన న్యూ కలెక్షను చూసారు కదా. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పట్టండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుంది మాది. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number 2, Green Hills Colony, Kothapet, Hyderabad, near Victoria metro station దగ్గర ఉందండి. మార్నింగ్ 11 to evening 7 వరకు ఉంటాము. సండే రోజు 12 to 6 వరకు ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు. వీడియో కాల్లో కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.